ఇది ఖార్ఖానా. కత్తులు చేసేది కాదు, అంతకన్నా పవర్ఫుల్ ఖార్ఖానా. కుటుంబ సభ్యులు, మహిళలు, ఆడపిల్లలు, ప్రత్యర్థి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, తోడపుట్టిన చెల్లి జీవితాలను ఈ సోషల్ మీడియా ఖార్ఖానా నుంచి పోస్టులు పెట్టి అసభ్యంగా చిత్రీకరించారు. గతంలో ఇలాంటి సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో లేదు. గత ఐదేళ్లుగా ఇలాంటి వికృత క్రీడ ప్రారంభించారు. ఈ సోషల్ మీడియా పోస్టులకు కన్నీళ్లు పెట్టని వారు లేరు. వ్యక్తిత్వ హననంతో కుంగిపోయారు. ఇంకా సోషల్ మీడియా పోస్టుల పేరుతో నరమేధం సాగిస్తున్నారు. జీవితాలపై వైసీపీ సోషల్ మీడియా వారియర్స్ ఇక్కడి నుంచే వైసీపీ ఆంధ్రప్రదేశ్ డిజిటల్ మీడియా కార్పొరేషన్ను రాజకీయ అవసరాలకు వాడుకుంది. కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ చెప్పిన విషయాలు, Y C P social media coordinator Ravindra Reddy చెప్పిన సోషల్ మీడియా వింగ్ ఇక్కడి నుంచే నడిచింది. Y C P social media wing, A P digital media corporation కార్యకలాపాలు జరిగిన తీరు స్పాట్ నుంచి మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
నేను ప్రస్తుతం తాడేపల్లి హైవే దగ్గర ఉన్నాను. ఎందుకంటే గత వారం రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏ విధంగా వ్యవహరించింది, ఎక్కడి నుంచి తన కార్యకలాపాలు నిర్వహించింది అనేది ప్రత్యక్షంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇదిగో ఇదే బిల్డింగు, తాడేపల్లిలోని ఈ బిల్డింగ్లోనే పీవీఎస్ ఐకాన్ టవర్స్లో మొత్తం కూడా డిజిటల్ మీ ఆంధ్రప్రదేశ్ డిజిటల్ మీడియా కార్పొరేషన్ పేరుతో ఈ బిల్డింగ్లోనే కార్యాలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిర్వహించేవాళ్ళు. అంటే ఏదైతే నిన్న కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పారో, కోయ ప్రవీణ్ చెప్పినటువంటి కార్యాలయం ఈ బిల్డింగ్లోనే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలు ఏదైతే డిజిటల్ మీడియా కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడి నుంచే అత్యంత కీలకంగా అత్యంత రహస్యంగా జరుగుతూ ఉండేవి అని చెప్పి చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. దాదాపుగా కేవలం ఎనిమిది వేల రూపాయల నుంచి పదమూడు వేల రూపాయలు ఇచ్చి అమాయకపు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళని టార్గెట్గా చేసుకుని Y S R Congress party social media విస్తృతంగా పనిచేసింది అని చెప్పి చెప్పాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా తనకు సంబంధించి ఎవరైతే ఎదురు తిరుగుతున్నారో వాళ్ళందరి మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా వెనుకనున్నటువంటి ఈ బిల్డింగ్ నుంచే మొత్తం సోషల్ మీడియా మొత్తం కూడా మొత్తం టీమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉండేవి. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడి నుంచే డిజిటల్ మీడియా నడిచింది, ఇక్కడి నుంచే డిజిటల్ మీడియా కాస్త వైఎస్ఆర్ సోషల్ మీడియాగా మారింది. ఇదంతా కూడా దీని కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచి చేసి మొత్తం కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరిపైన ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ప్రయత్నం అయితే చేసిందని చెప్పేసి చెప్పాలి. ఎందుకనంటే ఏలూరు రేంజ్ డిఐజీ కోన ఎవరైతే కోయ ప్రవీణ్ చెప్పారో దాదాపుగా పద్నాలుగు వందల మంది హ్యాండర్స్ ఉన్నారు వీళ్ళకి, సోషల్ మీడియా హ్యాండర్స్. వీళ్ళందరూ కాకుండా కొన్ని సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ కూడా వీళ్ళకి సహకరించడంతో మొత్తం కూడా ఇక్కడి నుంచే ఇదంతా కూడా జరిగింది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడి నుంచి వాళ్ళ సోషల్ మీడియాను ఎక్కడికి తరలించారు, బెంగళూరుకు తరలించారా, హైదరాబాద్కు తరలించారా, ఎక్కడి నుంచి కార్యకలాపాలు చేస్తున్నారు అనేది అయితే మాత్రం కొంత మనం పోలీసులు గనక ఈ కేసు గనక ఇంట్రాగేషన్ చేస్తే పూర్తి స్థాయిలో బయటకు వస్తుంది. వర్రా రవి వర్రా రవీంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో వర్రా రవీంద్రారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, వీళ్ళందరి కార్యకలాపాలు ఇక్కడి నుంచే జరిగాయి. ఇక్కడి నుంచే ఈ బిల్డింగ్ నుంచే మొత్తం కూడా కార్యకలాపాలు నిర్వహించేవారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ నుంచి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద, ప్రతి నాయకుడు కుటుంబ సభ్యుల మీద, ప్రతి నాయకుడు కుమార్తెల మీద, చివరకు న్యాయమూర్తుల మీద కూడా వాళ్ళు పోస్టులు ఇక్కడి నుంచే పెడుతూ ఉండేవారు. దీనికి సంబంధించినటువంటి డిజిటల్ మీడియా నెట్వర్క్ అంతా కూడా అసలు నిజం చెప్పాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిజిటల్ మీడియా నెట్వర్క్. ఎందుకు అనంటే ఈ డిజిటల్ మీడియా నెట్వర్క్ అనేది ఈ యూట్యూబ్ కార్యకలాపాలు పెరిగినాయి, సోషల్ మీడియా అవేర్నెస్ పెరిగింది కాబట్టి దాంట్లో ప్రభుత్వం తాను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోవడానికి ఇది అసలు కార్యక ఈ డిజిటల్ మీడియా ఏర్పాటైంది. దాదాపు వంద కోట్ల బడ్జెట్తో ఏర్పాటైంది. కానీ డిజిటల్ మీడియా నుంచి చివరికి అది వైసీపీ సోషల్ మీడియాగా మారిపోయి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు, ఆ నాయకులకు తాలూకా ఉన్నటువంటి వ్యక్తుల మీద దుమ్మెత్తిపోయడమే పనిగా పెట్టుకుంది. అయితే ఈ వర్రా రవీంద్రారెడ్డి అరెస్టు తర్వాత మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి సంబంధించి కార్యకలాపాలు ఏ విధంగా ముందుకు వెళ్తాయి, వాళ్ళ మొత్తాన్ని కూడా ఎవరైతే వాళ్ళు ఇప్పటి వరకు కూడా పోస్టులు పెట్టారు, నాయకుల్ని బాధ పెట్టారు, లేకపోతే నాయకులకు సంబంధించినటువంటి కుటుంబాల మీద ఎవరైతే పోస్టులు పెట్టారో మొత్తం కూడా బయటకు వస్తే కానీ వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి వివరాలు బయటకు వచ్చే అవకాశం అయితే మాత్రం లేదనిపిస్తుంది. ఓవరాల్గా కనుక చూస్తే ఇప్పటికైనా సరే సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఎవ్వరు ఏ ఏ రకమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడినా, ఎవరిని కించపరిచినా వారి మీద అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటేనే రాష్ట్రం అయితే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది అనేది ఒక ప్రజలందరి యొక్క ఉద్దేశం. Please subscribe C D R media, watch and like.